హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ప్రతిరోజు మన ఛానల్ నుండి ఎంతో చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఇవి మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. చిత్రకథలు మరి సంక్షిప్తంగా మీకు అందిస్తున్నాం. సినిమా అంటే కేవలం వినోదం కాదు, అది మన భావోద్వేగాల అద్దం, మన సంస్కృతికి ప్రతిబింబం. ఒక్క కథ మనలో ఎన్నో భావాలను రేకెత్తించగలదు, కొన్ని జ్ఞాపకాలని తిరిగి తీసుకురాగలదు. మన తాతల పల్లె సంస్కృతి, మనవళ్ళ కొత్త ప్రపంచం కలిసిపోయే చక్కటి చిత్ర ప్రదర్శనకు స్వాగతం. మీరు చూస్తున్నది కాలగమనాన్ని వెనక్కి తీసుకెళ్లే ఒక మధురమైన ప్రయాణం. ఇది తాతా మనవడు. తాతా మనవడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆ కాలం నాటి సినిమా ఇది. తాతా మనవడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు సినిమా పరిచయం. ఈ సినిమాకి దర్శకుడు దాసరి నారాయణరావు గారు. ఇది ఆయన డైరెక్టరీలో డెబ్యూ చిత్రం. నిర్మాత K Raghava Pratap arts productions వారు. సంగీతం శ్రీ పసుపులేటి రమేష్ నాయుడు గారు. పాత్రలు నటులు చూద్దాం ఈ చిత్రంలో. ఎస్వి రంగారావు గారు రంగయ్య అనగా తాతగా ఇందులో నటించారు. అంజలీదేవి గారు సీత అనగా రంగయ్య భార్యగా నటించారు. రాజాబాబు గారు గిరి మనవడిగా నటించారు. రాజబాబు గారు. కైకాల సత్యనారాయణ గారు ఆనంద్ అనగా అనిల్ రంగయ్య కుమారుడిగా నటించారు. రాజసులోచన గీత అనగా ఆనంద్ భార్యగా నటించారు. విజయ నిర్మల రాణిగా నటించారు. అల్లు రామలింగయ్య, రమాప్రభ, ఛాయాదేవి, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఇందులో నటించారు. రావు గోపాలరావు గారు కుటుంబరావుగా నటించారు. కొమ్మినేని శేషగిరిరావు గారు శ్రీ విద్య నర్తకి, చంద్రకళ గారు దీంట్లో ఇతర సహాయ పాత్రలో నటించారు. అనుబంధం, గౌరవం ఈ సినిమా అసలు హృదయభావం. తాత మనవడు అనుబంధం. తాతగా ఎస్వి రంగారావు గారు మరియు మనవడిగా రాజబాబు గారు మధ్య ఏర్పడిన ప్రేమ, బాధ్యత మరియు గౌరవం గొప్ప అనుభూతులు తెస్తాయి.
ఈ చిత్రం అందించే సామాజిక సందేశం: చిన్నపిల్లల్ని బాగా పెంచే బాధ్యత మనదే. ఇది మాటల్లో అందరానిది. రెండవ తరాన్ని తప్పనిసరిగా బలోపేతం చేయాలి అన్న సందేశం స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబ సంస్కృతి, పాత సంప్రదాయాల గౌరవం మరియు క్రొత్త తరాన్ని ఎలా సజీవంగా మలచాలి అనే సాంఘిక సందేశం ఇందులో ఇమిడి ఉంది. ఈ చిత్రానికి లభించిన అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు: Nandi award second best feature ఫిల్మ్గా ఇది నంది అవార్డును అందుకుంది. ఈ సినిమా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవస్థ అయిన నంది అవార్డు జాబితాలో రెండవ బెస్ట్ ఫీచర్గా ఎంపికైంది. ప్రతాప్ ఆర్ట్స్ ప్రొడక్షన్, దీని నిర్మాత కె రాఘవ్ గారు. తక్కువ బడ్జెట్లో నిర్మించబడిన చిత్రానికి భారీ వాణిజ్య విజయం లభించడంతో ఇది నిర్మాత కె రాఘవ్ గారికి మరింత గుర్తింపు తెచ్చింది. ఇక దర్శకరత్న దాసరి నారాయణరావు గారు డైరెక్ట్ ఎంట్రీ. తన మొదటి చిత్రంగా ఇదే ఇది భారీ సక్సెస్ కావడంతో ఆయనకు దర్శకరత్న అని పిలువబడే చక్కటి బిరుదును అందజేసింది. రీమేక్ ఉనికి తెలుగు వెలుగు పొందిన చిత్రం ఇది. ఈ చిత్రం కన్నడలో మాగా మొమ్మగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మరియు హిందీలో సంతాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరుగా రీమేక్ చేయబడింది. మలేషియాలో టెలివిజన్లో ప్రసారం. తాతా మనవడు మలేషియా టీవీలో ప్రసారం చేయబడిన మొదటి తెలుగు చిత్రాలలో ఒకటిగా గుర్తించబడింది. అరుదైన మరియు కొన్ని దాగిన విషయాలు చూద్దాం. నాగభూషణం బ్యానిష్ట్. తాత పాత్ర కోసం మొదట నాగభూషణం గారిని ఎంపిక చేశారు. కానీ ఆయన అధిక జీతం అడగడంతో దాసరి గారు అతడిని మాని మరి అతడి ప్లేసు గుమ్మడి వినాయకేశ్వరరావు గారిని తీసుకున్నారు. దాసరి గారు తన తర్వాత నూట యాభై సినిమాల్లో ఆయనను మళ్ళీ ఎక్కడా తీసుకోలేదు. తక్కువ పారితోషికంతో ప్రారంభం. దాసరి గారు డైరెక్ట్గా మొదలు పెట్టడానికి వారానికి రెండు వందల రూపాయలు మాత్రమే పొందేవారు. ఎస్వి రంగారావు గారు రెండు వేలు రూపాయలు తీసుకున్నారు. బలమైన వాణిజ్య విజయం ఇది. ఐదు లక్షల రూపాయల బడ్జెట్తో నిర్మించబడిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై మూడు మార్చి ఇరవై మూడున విడుదలై నూట డెబ్బై ఐదు రోజుల పాటు థియేటర్లలో ప్రదర్శింపబడి సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. జై ఆంధ్ర ఉద్యమం ఓడిపోయినా విజయం సాధించింది. సమయం వేసవి జనరేటర్ సౌకర్యం లేకపోవడం, కరెంటు క్షీణత వంటి సవాళ్లను ఎదుర్కొని కూడా వంద రోజులు విజయవంతంగా ప్రదర్శితమైంది. రాజబాబు గారి తొలి హీరోగా ఉత్తేజం పొందిన చిత్రం ఇది. సమాచార సమాచారం ప్రకారము రాజబాబు గారు అది వరకు హాస్య లేదా సహాయక పాత్రల్లో కనిపించేవారు. ఈ చిత్రంలో ఆయన హీరోగా పరిచయం అవడంతో ఆయన కెరీర్కు ఇది ఎంతో బలం చేకూర్చింది. దాసరి గారు మరియు విజయ నిర్మల గారి అనుబంధం. విజయ నిర్మల గారితో దాసరి మొదటి చిత్రం జత కట్టిన సందర్భంగా ఆమె ఒక కొత్త దర్శకుడిగా కాదు, మరి ఆయనతో అనుబంధం ఉన్నట్లుగా పనిచేశారు అంటూ ఆమె చక్కని సందేశం ఇచ్చారు. మరి ఇందులో నటులు వారు ధరించిన పాత్రలు చూద్దాం. ఎస్వి రంగారావు గారు రంగయ్య తాత పాత్రలోను, అంజలీదేవి గారు సీత రంగయ్య భార్య పాత్రలోను, రాజబాబు గారు మనవడి పాత్రలోను, కైకాల సత్యనారాయణ గారు ఆనంద్ అనగా రంగయ్య కుమారుడి పాత్రలోను, రాజసులోచన గీత ఆనంద్ భార్యగాను, విజయ నిర్మల గారు రాణి అనగా మనవడి ప్రేయస్గాను, గుమ్మడి వినాయకేశ్వరరావు గారు పరమాత్మరావు గారు గాను, రావు గోపాలరావు గారు కుటుంబరావు గాను, కొమ్మినేని శేషగిరిరావు గారు మరియు శ్రీవిద్య గారు నర్తకిగాను, అల్లు రామలింగయ్య గారు, రమాప్రభ గారు, ఛాయాదేవి గారు ఇతరులు కొన్ని సమకాలీన పాత్రల్లో నటించారు. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్ర కథను సంక్షిప్తంగా తెలుసుకుందాం. తాతా మనవడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాటి ఈ చిత్రం ఏ తారాగణం లేకుండా సద్గుణాలు, కుటుంబ సంబంధాలు, బాధ్యతల బాధ్యతల యొక్క గొప్పతనాన్ని చక్కగా తేల్చి చెప్పిన చిత్రంగా నిలిచింది. నిందలు, నీతి, ఆర్థిక పరిమితులకు విధిస్తూ సినీ పరిశ్రమపై చూపిన అద్భుతమైన విజయం ఈ చిత్రం. ఈ కథనానికి, దీని వికాసానికి ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. పాత్రల పరిచయాలు, క్యారెక్టర్ ఇంట్రడక్షన్స్. రంగయ్య నటుడు ఎస్వి రంగారావు గారు పల్లెటూరులో నివసించే ఓ సద్గుణ రాశి అయినటువంటి తాత. జీవితానికి విలువలు, సత్యం, ధర్మం అనే నిగూఢ లక్షణాలు కలవాడు. తన మనవడిని ప్రేమతో పెంచి పెద్ద చేయాలని ఆశించే వ్యక్తి. తన కుటుంబం చేత అవమానించబడిన తన విలువలకు విజయం ఇస్తూ నిలబడతాడు. చిత్రానికి ఇది ఒక హృదయమైన పాత్రగా నిలుస్తుంది. సీత సీతగా అంజలీదేవి గారు నటించారు. రంగయ్య భార్య ఈమె. మనస్పూర్వకత, ధార్మికత కలిగిన మనోహరమైన తల్లి పాత్ర ఈమె ధరించారు. కుటుంబాన్ని గట్టిగా పటిష్టపరిచేందుకు మద్దతిచ్చే ఒక అపూర్వమైన శక్తిగా నిలుస్తుంది ఈ పాత్ర. తిరిగి అనగా గిరి నటుడు రాజబాబు గారు. రంగయ్య మనవడు, మంచి మనసున్న కలలు కనే యువకుడు. తాత వల్ల పెరిగి నైతికతను నేర్చుకుంటాడు. చివరికి తాతకు గౌరవం చేకూరుస్తూ కుటుంబ విలువలను నిలబెట్టే పాత్ర ఇది. ఆనంద్ నటుడు కైకాల సత్యనారాయణ గారు ఆనంద్గా నటించారు. ఈయన రంగయ్య కుమారుడు, చదువుకున్న సంపన్న జీవితం గల వ్యక్తి. తండ్రిని తక్కువ చేసి చూస్తాడు. ఆధునికత పేరుతో పెద్దల విలువలను విస్మరించిన తరం ప్రతినిధిగా ఇందులో కనిపిస్తారు. గీత నటి రాజా సులోచన గారు నటించారు గీతగా. ఆనంద్ భార్య ఈమె. భర్త భావజాలాన్ని అనుసరించే నరమేధ రూపంలో ఉన్నటువంటి ఒక మహిళ. తాతని పట్టించుకొని కుటుంబం నుంచి అతన్ని వేరు చేయాలనుకునే ఓ ప్రాతినిధ్యమైనటువంటి పాత్ర. రాణిగా నటి విజయ నిర్మల గారు నటించారు. ఈమె గిరికి ప్రేయస్గా నటించారు. మంచితనాన్ని అర్థం చేసుకునే నైతికతకు విలువిచ్చే పాత్ర ఇది. చివరికి కథలో మార్పునకు దారి చూపించే చక్కని పాత్ర. పరమాత్మరావుగా నటుడు గుమ్మడి గారు నటించారు. ఒక ధనవంతుడు మరియు బిజినెస్ మ్యాన్. కథలో ఒక సమయంలో కీలక పాత్ర పోషిస్తాడు. కుటుంబ విలువలను అర్థం చేసుకునే మార్గాన్ని ప్రదర్శిస్తాడు. కుటుంబరావుగా నటుడు రావు గోపాలరావు గారు నటించారు. పక్కింటి వ్యక్తి కథలో కొన్ని విరుద్ధ పాత్రల ప్రాతినిధ్యం వహిస్తూ నెగిటివ్ షేడ్స్తో కనబడతాడు. నర్తకి శ్రీ విద్య గారు చిన్న పాత్ర అయినప్పటికీ కథను మలుపు తిప్పే విధంగా ఉంటుంది. ఒక సందర్భంలో మనవడు మార్గాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. హాస్య పాత్రలు నటుడు నటులు అల్లు రామలింగయ్య గారు, రమాప్రభ గారు, ఛాయాదేవి గారు, కొమ్మినేని శేషగిరిరావు హాస్య పాత్రల్లో ఈ చిత్రంలో చక్కగా కడుపుబ్బా నవ్విస్తారు. ఈ పాత్రలు కథకు హాస్యాన్ని అందిస్తాయి. కథలో తేలికపాటి ఒత్తిడిని తొలగించే అంశం అంశం అంశంగా ఇవి ఉంటాయి. ఈ కథ సారాంశం సంక్షిప్తంగా. ఈ సినిమా పాత్రలందరూ సమాజంలో వాస్తవంగా ఎదురయ్యే పాత తరం, కొత్త తరం మధ్య విలువల ఘర్షణను అద్భుతంగా ప్రతిబింబిస్తారు. ప్రతి పాత్రను బాగా వివరించబడినట్లుగా ఈ కథ మన హృదయాలను తాకుతుంది.
తాతా మనవడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాటి కథ సారాంశం. పల్లెటూరి సజ్జనుడు రంగయ్య అనగా ఎస్వి రంగారావు గారు తన భార్య సీత అనగా అంజలీదేవి గారితో కలిసి ఒక నిస్వార్థ జీవితం గడుపుతూ గడుపుతూ ఉంటారు. అతడికి ఒక కుమారుడు ఆనంద్ అనగా కైకాల సత్యనారాయణ గారు మంచి చదువులు చదివి నగరానికి వెళ్ళిపోతాడు. అక్కడ అతను సంపన్నుడు అవుతాడు. ఆడంబరమైన జీవితం గడుపుతూ తన తల్లిదండ్రుల్ని మర్చిపోతాడు. ఆనంద్ ఒక నగరపు సంపన్న కుటుంబానికి చెందిన గీత అనగా రాజసులోచన గారిని గీత అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత వారిద్దరూ నిండుగా జీవిస్తూ తల్లిదండ్రులను పట్టించుకోకుండా వదిలేస్తారు. ఈ పరిస్థితుల్లో రంగయ్య, సీత ఎంతో దుఃఖిస్తారు. ఇదే సమయంలో ఆనంద్కు గిరి అనే బిడ్డ పుడతాడు. చిన్నపిల్లవాడు ఆరోగ్యంగా లేడు. అందువల్ల డాక్టర్ సూచనల మేరకు పట్టణానికి తీసుకువెళ్లాలని నిర్ణయిస్తారు. అప్పటికే రంగయ్య పెద్ద మనిషిగా ఆర్థికంగా బలహీనంగా ఉన్న మనవడిని ప్రేమతో చూసుకుంటాడు. గిరి తాత పక్కన పెరుగుతాడు. నైతికత, మంచితనం, శ్రమ విలువలు నేర్చుకుంటాడు. ఇక గిరి రాజబాబు ఎదిగి మంచి యువకుడవుతాడు. కానీ నగరానికి వెళ్ళిన తండ్రి ఆనంద్ అతడిని తాను పట్టించుకోలేదన్న విషయాన్ని ఖండిస్తూ మళ్ళీ అతనిపై హక్కు చూపిస్తాడు. తాతను మర్చిపోతాడు. గిరి తండ్రిని కాదని చెప్పడు, కానీ తాతను మరువలేడు. ఈ క్రమంలో గిరికి రాణి అనగా విజయ నిర్మల అనే యువతితో ప్రేమ పెరుగుతుంది. రాణి మంచి ఆలోచనలున్న అమ్మాయి. ఈ ప్రేమ కథ కూడా కథకు సానుభూతిని జోడిస్తుంది. కానీ ఆనంద్ గిరిని రాణిని వేరు చేయాలనుకుంటాడు. తాత రంగయ్యకు కూడా అవమానం కలుగజేస్తాడు. ఇక కథ చివర్లో గిరి తాత గౌరవాన్ని కాపాడుతూ తండ్రికి పాఠం చెప్తాడు. తాతను తిరిగి కుటుంబానికి కేంద్ర బిందువుగా నిలిపి ఆనంద్కు తాను మర్చిపోయిన కుటుంబ విలువలను గుర్తు చేస్తాడు. ముగింపు. కథ చివరికి ఆనంద్, గీత ఇద్దరు కూడా తమ తప్పును గ్రహించి తండ్రిని క్షమించమంటారు. తాత రంగయ్య తన మనసు గాయంతో కూడా క్షమాభావాన్ని చూపుతాడు. కుటుంబం మళ్ళీ కలిసిపోతుంది. తాత మనవడి మానవత్వం వల్ల కుటుంబం తిరిగి కలిసిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్రకథ మీరు చక్కగా ఎంజాయ్ చేశారనుకుంటాను. మరి ఇలాగే అనేక చక్కని వీడియోస్ మన ఛానల్ నుంచి అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. మరి వీటిని మీరు చూడాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి thank you for watching. నమస్తే, ధన్యవాదాలు. Please like, share and subscribe. Thank you.